హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మంచి వాల్యుబుల్ టిప్ అన్నమాట అండి. మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ భాగం ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో తీసుకోవాలనేది చాలామందికి తెలియదు అన్నమాట. అయితే ఈ డాట్ ఎంతలో తీసుకోవాలి, చాలామంది ఇలా వేళ్ళతోటి లేదా 2.5 ప్రతి దానికి అలా పెట్టడం సరికాదండి. ప్రతి ఒక్క సైజ్కి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి కదా. For example 32, 34, 34, 36 and 38, 40 ఇలా ఉంటాయి కదా. వీటన్నిటికీ సైజెస్ ఎలా తీయాలని చెప్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 36 సైజ్ తీసుకున్నాను అనుకుంటే దాన్ని ప్రతి ఏ సైజ్ అయినా సరే 10తోనే డివైడెడ్ బై చేయండి. లేదనుకుంటే డివైడెడ్ బై చేయడం మాకు రాదు అంటే ప్రతి దానికి ఇలా ఉంటుంది కదా, 10తో చేస్తే 3.6 వస్తుంది. అదే డివైడెడ్ బై చేయడానికి రాని వాళ్ళైతే ఏం చేయాలంటే ఒకవేళ 32 ఉంటే ఇక్కడ పాయింట్ పెట్టేసండి 3.2 ఇంచెస్. అదే 34 ఉంటే ఇక్కడ పాయింట్ పెట్టేసింది 3.4 ఇంచెస్. అండ్ 31 ఉంటే 3.1 ఇంచెస్. ఇలా తీసేసుకోండి. చాలా ఈజీగా తెలియని వాళ్ళకు కూడా అర్థమయ్యే వేలో చెప్తున్నా అండి. అయితే ఇది ఎక్కడ తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా గీస్తాం కదా, నేను ముందే గీసి పెట్టేసుకున్నాను అండి, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అవుతుంది కదా అందుకోసం అనమాట. అయితే ఇక్కడ నుంచి ఈ మెయిన్ డాట్ వచ్చేసి హైట్ వచ్చేసి 2.5 3 ఇంచెస్ తీసుకోవచ్చండి. ఆ చెస్ట్ని బట్టి హైట్ని బట్టి ఉంటుంది. దీనికోసం మీరు మళ్ళీ అడిగితే నేను సపరేట్లీ వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ టాపిక్ కాదు కాబట్టి నేను చెప్పేది ఎక్స్ప్లెయిన్ చేసేది డాట్ గురించి. అయితే ఇక్కడ డాట్ మనం హైట్ బస్ట్ పాయింట్ ఎంత ఉందో అంత హైట్ తీసుకుంటాం కదా, దానికి 1.5 ఇంచ్ కింది భాగంలో ఇక్కడ మనకు 36 3.6 కదా, ఈ 3.6 వరకు ఇక్కడ ఒక డాట్ దగ్గర ఇక్కడ పెట్టండి. అండ్ కింద ఇక్కడ వచ్చేసి ఈ 3.6లోంచి మైనస్ హాఫ్ ఇంచ్ చేయాలి. ఓకే, ఇది 3.6లోంచి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయింది అనుకోండి, ఎంత వస్తుంది 3.1 ఇంచెస్ ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇది సైజుని పెరుగుతున్న కొద్దికి ఈ ప్లేట్ దూరం అనేది కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ మైనస్ హాఫ్ ఇంచ్ చేయాలి ఎంత ఉన్నా సరే. ఫర్ ఎగ్జాంపుల్ 3.2 ఉంది, 36 ఇంచ్ 3.2 కదా, ఇలా ఎంత ఉన్నా సరే మైనస్ హాఫ్ ఇంచ్ చేయండి. ఇది 3.6 ఇంచెస్ కదా, 3.5 ఇంచెస్ పోతే 3.1, హాఫ్ ఇంచ్ పోతే 1 ఇంచెస్ ఉంటుంది. 3.1 ఇంచెస్ ఇక్కడ తీసేసుకోండి. 3.6 డాట్ దగ్గర ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఇలా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా. ఈ డాట్ కూడా ఎంతలో వేయాలని ఆల్రెడీ నేను ఒక మంచి వీడియో చేశానండి, ప్రతి సైజులో ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. ఆ వీడియో చూడకపోతే దీని కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తానండి. షార్ట్ వీడియో అయితే ఉంటుంది, వీడియో కొంటే ఇస్తాను, వెళ్ళి చూసేయండి, నా ఛానల్లో ఉంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసినట్లయితే కామెంట్ చేయండి. అండ్ ఛానల్లో వీడియోస్, టిప్స్, టైలరింగ్ ఇవన్నీతో పాటు మంచి మంచి అన్ని కుకింగ్ వీడియోస్, ఎంబ్రాయిడింగ్ ఇవన్నీ కూడా మీకు ఒకే ఛానల్ చూడడానికి దొరుకుతాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for the watching my video.